ట్రెండింగ్ లో నిలిచిన Ninne Pelladatha సినిమాను అభిమానులు మరోసారి గుర్తు చేసుకున్నారు. సినిమా విడుదలై దాదాపు 29 సంవత్సరాలు అయినా కూడా ఈ చిత్రానికి ఉన్న క్రేజ్ మాత్రం ఏ మాత్రము తగ్గలేదు. మ్యూజిక్, కథ, నటన ఇలా అన్ని వర్గాల ప్రేక్షకులను అప్పట్లో ఆకట్టుకున్న ఈ చిత్రం ఇప్పుడు మళ్లీ వార్తల్లో నిలిచింది. ఇటీవల కాలంలో తెలుగు సినీ ఇండస్ట్రీలో రీ ప్రీ రిలీజ్ హావా కొనసాగుతోంది. ముఖ్యంగా మహేష్ బాబు అభిమానులు ఈ ట్రెండ్ కు తెరలేపారు. ఆయన సినిమాల రీరన్ ద్వారా థియేటర్లో పండగ వాతావరణం సృష్టించారు. ఇక ఈ ట్రెండ్ ను కొనసాగిస్తూ Ninne Pelladatha సినిమాకు అభిమానులు ప్రత్యేక గౌరవం చూపారు. సినిమాకు 29 ఏళ్లు పూర్తయిన సందర్భంగా అభిమానులు సామూహికంగా ఒకచోట గుమిగూడి ఎటో వెళ్లిపోయింది మనసు పాటను పాడుతూ తమ అభిమానాన్ని వ్యక్తం చేశారు. ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అది వైరల్ అయింది. ఈ సంఘటన నాగార్జున దృష్టికి రావడంతో ఆయన స్వయంగా స్పందించారు. సోషల్ మీడియా ద్వారా ఆయన ఇలా అన్నారు: అభిమానుల శక్తి అత్యద్భుతమైనది. వాళ్ళు కలిసి వచ్చినప్పుడు అది ఒక ప్రత్యేకమైన అనుభవంగా మారుతుంది. నోట మాట రావడం లేదు అంటూ భావోద్వేగంతో స్పందించారు. ఈ సినిమా 1996 అక్టోబర్ 4న విడుదలైంది. నాగార్జున, టబు జంటగా నటించిన ఈ చిత్రాన్ని కృష్ణవంశీ దర్శకత్వం వహించారు. సిరివెన్నెల సీతారామ శాస్త్రి అందించిన సాహిత్యం, రాజేష్ గానం చేసిన పాటలు చిత్రానికి అమరమైన గుర్తింపు తీసుకువచ్చాయి. ఎటో వెళ్ళిపోయింది మనసు పాట అయితే ఇప్పటికీ మనసులను తాకుతుంది. ఈ సినిమా విడుదలైన సమయంలో 39 కేంద్రాల్లో 100 రోజులు, 4 కేంద్రాల్లో 175 రోజులు ప్రదర్శింపబడింది. 12 కోట్ల రూపాయల వసూలు సాధించిన ఈ చిత్రం నాగార్జున కెరియర్ లో మొదటి సిల్వర్ జూబ్లీ మూవీగా నిలిచింది. టబ్బు సహా చలపతిరావు, లక్ష్మి, బ్రహ్మాజీ, రవితేజ వంటి నటీనటులు ఇందులో నటించారు. ఇన్ని సంవత్సరాల తరువాత కూడా అభిమానులు ఈ సినిమాపై చూపిన ప్రేమను చూసి సినీ వర్గాలు, నెటిజన్లు అభినందిస్తున్నారు. ఇది కేవలం సినిమా గుర్తు చేసుకోవడమే కాదు, కలిసి గడిపిన జ్ఞాపకాలను మరోసారి సంబరంగా చేసుకోవడమేనని పలువురు పేర్కొంటున్నారు.